విజనరీ అలియాస్ విషనరీ గారి పరిపాలన ఎలా ఉంది అంటే, నీకు 15, నీకు 15, నీకు 15, తల్లికి వందనం ఎప్పుడు ఇస్తున్నారండి?
తెలీదు, గుర్తులేదు, మర్చిపోయా.
పోనీ విశాఖని 99 పైసలకి అమ్మేస్తారా?
అయితే ఓకే.
నీకు 18, నీకు 18, నీకు 18 ఆడబిడ్డ నిధి ఎప్పుడు ఇస్తున్నారండి?
తెలీదు, గుర్తులేదు, మర్చిపోయా.
నీ భూములు కుంభకోణానికి పాల్పడతారా?
అయితే ఓకే.
నీకు 20, నీకు 20,000 ఏదైతే రైతు భరోసా, అన్నదాత సుఖీభవ ఎప్పుడు ఇస్తున్నారండి?
తెలీదు, గుర్తులేదు, మర్చిపోయా.
అమరావతిలో మరొక 50,000 ఎకరాలు భూములు లాక్కుంటారా?
అయితే ఓకే.
నీకు 36,000, నీకు 36,000, నీకు 36,000 చొప్పున నిరుద్యోగ భృతి ఎప్పుడు ఇస్తున్నారండి?
తెలీదు, గుర్తులేదు, మర్చిపోయా.
2 రూపాయల 49 పైసలు కొనాల్సినటువంటి కరెంటుని 4 రూపాయల 60 పైసలు కొని 11,000 కోట్లు నొక్కేస్తారా?
అయితే ఓకే.
ప్రతి మహిళకి మీరు ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్ళినా ఉచితంగా బస్సు ప్రయాణం ఎప్పుడు ఇస్తున్నారండి?
తెలీదు, గుర్తులేదు, మర్చిపోయా.
ఈ ఏడాదిలో మరో 2 లక్షల కోట్లు అప్పులు చేసేస్తారా?
అయితే ఓకే.
విషనరీ పరిపాలన ఎలా ఉంటుందంటే ఇలానే విధ్వంసంగానే ఉంటుంది.